పెద్దలకు, ఇక్కడ వచ్చినటువంటి అందరికీ పేరు పేరున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆరు ఏడు జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలలో MAHABUBNAGAR ఉమ్మడి మహబూబ్నగర్తో పాటు మొత్తం టోటల్గా కొత్త జిల్లాలు ఏడు జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికలలో నూట పదకొండు ఓట్లతో భారీ మెజార్టీతో మన BRS అభ్యర్థి గెలిచి ఈరోజు మనకు గిఫ్ట్గా ఇచ్చినందుకు తెల మా MAHABUBNAGAR ఉమ్మడి జిల్లా ప్రజలందరికీ, మా నాయకులకు, ఓటర్స్ అందరికీ కృతజ్ఞతలు. ఎన్నో ప్రలోభాలు పెట్టిండ్రు. ఆ జిల్లా ఎవరిదో తెలుసు మీకు. ఎన్నో ప్రలోభాలు పెట్టిండ్రు. దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా, ఎన్ని రకాల ప్రయత్నం చేసినా ఒక్కసారి పొరపాటు చేసి ఓటేసినాం తప్ప మళ్ళొకసారి పొరపాటు చేయమని చెప్పి మరి భారీ మెజార్టీతో గెలిపించినందుకు రేపు ఐదో తారీఖు నాడు జరగబోయేటువంటి ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీలో గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కూడా అదే తీర్పు వస్తుంది. ప్రజలు మన పక్షానే ఉన్నారు. ఒక్కసారి ఓటేసి పొరపాటున వాళ్ళు వేసినంత మాత్రాన మళ్ళీ వాళ్ళకి ఇవ్వరు, పొరపాటు చేసినామని ప్రతి ఒక్కరూ బాధపడుతున్నారు. కనుక ధైర్యంతో కార్యకర్తలు ధైర్యంతో ఈ ఎలక్షన్ను చూసుకొని ఆవిర్భావ దినం రోజే ఈరోజు మనకు రిజల్ట్ రావడం ఒక శుభసూచకంగా తెలియజేస్తూ కేసీఆర్ గారి నాయకత్వంలో భవిష్యత్తులో మళ్ళీ మనం జెండా ఎగరేస్తాం, పది పదిహేను సంవత్సరాలు గ్యారంటీగా మళ్ళీ అధికారంలో ఉంటామని చెప్పి మీ యొక్క మీ అందరు తెలియజేస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ జోహార్ తెలంగాణ మన వీరులకు జై తెలంగాణ.
జోహార్ జోహార్, జై.